సీతారాములు అనే రైతు జంట నివసించేవారు. వారు చాలా కష్టపడి పనిచేసేవారు. కాని ఎల్లప్పుడూ తమ దగ్గర ఉన్న దానితో సంతృప్తిగా ఉండేవారు. ఒకరోజు సీతారాములు తమ పొలంలో పనిచేస్తుండగా ఒక బంగారు నాణెం దొరికింది. వారు ఆనందంతో ఊగిపోయారు. కాని ఆ నాణెం ఎవరిదై ఉండవచ్చో అని ఆలోచించారు. సీతారాములు ఆ నాణెం గ్రామంలోని పెద్దల వద్దకు తీసుకెళ్లి దాని గురించి చెప్పారు. ఇది మాకు దొరికింది, కాని ఇది ఎవరిదో తెలియాలి. దీనిని దాని యజమానికి తిరిగి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము అని చెప్పారు. గ్రామస్తులు వారి నీతిని చూసి ఆశ్చర్యపోయారు. చాలా మంది ఆ నాణెం తమదే అని చెప్పడానికి ప్రయత్నించారు. కాని సీతారాములు నిజమైన యజమానిని కనుగొనే వరకు ఎవరికీ ఇవ్వలేదు. చివరికి ఒక పేద వృద్ధుడు ముందుకొచ్చి ఆ నాణెం తనదని, అది తన జీవనాధారమని చెప్పాడు. అతను దానిని కోల్పోయినప్పుడు చాలా బాధపడ్డాడు. సీతారాములు ఆ నాణెం అతనికి తిరిగి ఇచ్చారు. వృద్ధుడు కృతజ్ఞతతో కన్నీళ్లు పెట్టుకున్నాడు మరియు వారిని ఆశీర్వదించాడు. ఆ రోజు నుండి గ్రామంలోని ప్రతి ఒక్కరూ సీతారాముల నీతి మరియు దయ గురించి మాట్లాడుకున్నారు. వారి చర్య గ్రామస్తులందరికీ ఒక గొప్ప పాఠం నేర్పింది. నీతి మరియు సత్యం ఎల్లప్పుడూ విజయం సాధిస్తాయి. నీతి ఎంత కష్టమైనా నీతితో జీవించడం ఎల్లప్పుడూ గౌరవాన్ని మరియు ఆనందాన్ని తెస్తుంది.